Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లో దోశ పిండి లేనప్పుడు కూడా అప్పటికప్పుడే 10 నుంచి 15 నిమిషాల్లోనే క్రిస్పీగా టేస్టీగా ఇలా నెయ్యి కారం దోశని, అదేవిధంగా ఈ దోశకి మంచి కాంబినేషన్గా సింపుల్ అండ్ టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లోకైనా నైట్ డిన్నర్లోకైనా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దోశ చూసారా, మంచి కలర్లో క్రిస్పీగా చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ దోశని అలాగే చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని ఇందులోకి అరకప్పు బొంబాయి రవ్వని వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ, సూజీ అని కూడా అంటారు. మనం ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, తెల్ల రవ్వ, ఆ రవ్వని వేసుకోవాలి. ఈ రవ్వని కొంచెం లైట్గా బరకగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న రవ్వలోకి పావు కప్పు పెరుగుని వేసుకోండి. మీరు ఇక్కడ పులిసిన పెరుగైనా వేసుకోవచ్చు, లేదంటే కమ్మటి పెరుగైనా సరే వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను మెజరింగ్ కప్స్ని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంట్లో ఉన్న ఏదో ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకొని ఇక్కడ నేను చెప్పే కొలతలను వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండిని వేసుకోండి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా చక్కగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక అరకప్పు వరకు నీళ్ళను వేసుకున్నాను. అరకప్పు రవ్వకి అరకప్పు నీళ్ళను వేసుకున్నాను అనమాట. అదే మీరు కప్పు రవ్వ తీసుకుంటే కప్పు నీళ్ళు సరిపోతాయి. చూసుకుంటూ వేసుకోవాలన్నమాట, నీళ్ళని ఒకేసారి వేసుకోకూడదు. బ్యాటర్ కన్సిస్టెన్సీ చూసారా, ఉండలేమీ లేకుండా ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా కలుపుకున్న పిండి మీద మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం చక్కగా చట్నీ ప్రిపేర్ చేసేసుకుందాము. చట్నీ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ చట్నీ కోసం మిక్సీ జార్లోకి 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీరు తినే కారానికి తగ్గట్టుగా 4-5 వరకు పచ్చిమిర్చిని, 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పును వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు, అదేవిధంగా చట్నీ పప్పు అని కూడా అంటారు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అదేవిధంగా చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని చూసారా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం తాలింపు గిన్నెలోకి 1 టీ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ చొప్పున పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, ఈ 4 పోపు దినుసులను వేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకొని పోపు దినుసులు కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. పోపు వేగేటప్పుడే ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకోండి. సో పోపు ఇలా చక్కగా వేగిన తర్వాత ఈ పోపును తీసుకొచ్చి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, మనకి చట్నీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులో ఏవి కూడా వేయించాల్సిన అవసరం లేదు, అన్నీ కూడా పచ్చివే వేసుకోవాలన్నమాట. అప్పుడే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం నెయ్యి కారం దోశ వేసుకుంటాం కాబట్టి నెయ్యి కారాన్ని ప్రిపేర్ చేసేసుకుందాము. నెయ్యి కారం కోసం ఒక చిన్న గిన్నెలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. మీరు ఇక్కడ సాంబార్ కారం అయినా వేసుకోవచ్చు, లేదంటే వెల్లుల్లి కారం అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లి కారాన్ని వేసుకున్నాను. వెల్లుల్లి కారం రెసిపీ మీలో ఎవరికైనా కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు ఏ కారం అయినా సరే వేసుకోవచ్చు. నెయ్యి కారం బాగా కలిసే విధంగా ఈ విధంగా కలిపేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో 10 నిమిషాల తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న దోశల పిండి చూసారా, రవ్వ నీళ్ళను పీల్చేసుకొని ఇలా చక్కగా గట్టిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ మనం నార్మల్గా రెగ్యులర్ దోశ పిండిని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా గరిటె జారుగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్లో సగం అంటే 1/8 టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకోండి. ఇందాక ఆల్రెడీ మనం ఉప్పు వేసుకొని కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు వంట సోడా వేసుకోండి. మనం ఈ దోశ వేసుకునే ముందే వంట సోడాని వేసుకొని కలుపుకోవాలన్నమాట. వంట సోడా వేసుకొని ఎక్కువసేపు పిండిని పక్కన పెట్టేశారంటే మీకు దోశలు సరిగా రావన్నమాట. అందుకని ఇలా దోశ వేసుకునే ముందే అన్నీ రెడీగా పక్కన పెట్టేసుకొని దోశల పిండిలో ఇలా కొంచెం వంట సోడాని వేసుకొని దోశల పిండిని కలుపుకోవాలి. సో ఫైనల్గా మనం దోశ వేసుకోవడం కోసం దోశల పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని బాగా వేడి చేసుకోండి. పెనాన్ని హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ప్యాన్ శుభ్రంగా క్లీన్ చేసేయండి. ఇలా క్లీన్ చేసేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరు రెగ్యులర్గా దోశ ఎలా అయితే వేసుకుంటారో అంత పలచగా దోశను చక్కగా వేసేసుకోండి. మీరు మంటని మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకున్నారంటే మీకు దోశ ఇలా స్ప్రెడ్ అవ్వదన్నమాట. దోశల పిండి ఈ గరిటెకి అతుక్కొని వచ్చేస్తుంది అనమాట. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశను వేసుకోవాలి. ఇలా దోశ వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయే విధంగా దోశను కాల్చుకోవాలి. సో దోశ పైన పిండి తడంతా ఆరిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ నెయ్యి కారాన్ని చక్కగా ఇలా సిలికాన్ బ్రష్తో కానీ స్పూన్తో కానీ నెయ్యి కారాన్ని దోశ అంతా కూడా అప్లై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ దోశ, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చక్కగా నెయ్యి కారాన్ని దోశ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ కొంచెం ఉల్లిపాయలను కూడా వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఒట్టి నెయ్యి కారంతో కూడా ఈ దోశ వేసుకోవచ్చు. సో ఇలా చక్కగా ఉల్లిపాయలు వేసుకుని దోశ అంతా కూడా చక్కగా కాలిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. దోశ చూసారా ఎంత చక్కగా వచ్చిందో, చూడగానే తినాలనిపిస్తుంది కదా. దోశలు ఇష్టపడే వాళ్ళైతే తప్పకుండా ఈ దోశ రెసిపీని మాత్రం ట్రై చేయండి. ఇదే విధంగా మిగిలిన పిండితో దోశలు వేసేసుకోండి.
ప్రతిసారి కూడా దోశ వేసుకునే ముందు దోశల పెనాన్ని మీద కొంచెం నీళ్ళని చిలకరించుకొని పెనాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశ వేసుకోండి. అప్పుడే మీకు అన్ని దోశలు కూడా ఇలానే వస్తాయి అన్నమాట, క్రిస్పీగా మంచి టేస్టీగా వస్తాయి. సో ఇక్కడ నేను చూపించిన కొలతలతో దోశల పిండిని ప్రిపేర్ చేసుకుంటే మీకు 6 దోశలు రెడీ అవుతాయి అన్నమాట. సో చక్కగా దాన్ని బట్టి మీరు కొలతల్ని పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ instant నెయ్యి కారం దోశని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీతో, అదేవిధంగా నేను కొంచెం అల్లం చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ అల్లం చట్నీ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. మీలో ఎవరైనా చూడాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇలా చక్కగా దోశలు వేసేసుకొని చట్నీతో సర్వ్ చేసుకోండి. దోశ చూసారా ఎంత క్రిస్పీగా చక్కగా మంచి కలర్లో, దోశ కలర్ చూడగానే తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఈ నెయ్యి కారం దోశని అలాగే చట్నీ రెసిపీని ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.